పద్దెనిమిది పదిహేడు మంది తెలుగు వైసీపీలో గెలిచిన వాళ్ళు ఇష్టపూర్వకంగానే వెళ్ళారు, వాళ్ళు వాళ్ళ రాజకీయ కారణాలతో, అనేక కారణాలతో. ఇప్పుడు ఏమైంది ఈ రెండు ఘటనలతో, అది కూడా ఈ ఖాతాలో పడిపోయింది. మామూలుగా అయితే పద్దెనిమిది మంది పదిహేడు మందో వాళ్ళే పోయినారు తెలుగుదేశంలో చేరడానికి, జనసేనలో చేరడానికి.
ఓకే.
ఇప్పుడు ఈ రెండు ఘటనలతో కొని తెచ్చుకొని అబ్బో పద్దెనిమిది మంది కూడా ఎట్లా చేస్తుంటారేమో అనే వరకు తెచ్చుకున్నారు.
అదే వాళ్ళ మీద మొత్తం పూర్తిగా నెగిటివ్ అయిపోయిందిగా.
ఈ నెగిటివ్ అయింది కాదు, బాలకృష్ణ గారు హిందూపురం, నెల్లూరు లాంటి చోట్ల వాళ్ళు పద్ధతిగా చేస్తున్నారు. పద్ధతిగా దీన్ని సమర్థించలేము. ఒక అనలిస్ట్ గా, జర్నలిస్ట్ గా ఒక పార్టీలో గెలిచినోడు ఇంకో పార్టీకి చేయకూడదు.
అవును, అది కమ్
మా మారిన రాజకీయాల్లో ఓకే ఇచ్చిపో ఇచ్చిపుచ్చుకునేది అంతా వెళ్ళిపోయారు అనుకుందాం, ప్రజలకు కోరే అనుకుందాం, వాళ్ళు ఎక్కడ గొడవ చేయట్లేదు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిందంతా ఈ ఖాతాలో పడిపోయి ఇట్లా చేస్తుంటారు. అన్నీ పోయి ఇదే వచ్చింది, కిడ్నాప్లు, కాళ్ళు పట్టుకోవడాలు, కొట్టేయడాలు, మేయర్ని అవమానించడాలు అన్నీ వచ్చేసినాయి. చివరకు ఏమైంది
రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఇలానే జరిగి ఉంటుందని ఒక నమ్మకం వచ్చింది అందరికీ.
అంటే ఎప్పుడు కూడా బ్లాస్ట్ అయ్యేది రాజకీయాలు అట్లే ఉంటాయి. నీకు మొత్తం గట జరిగిన పిన్ టు పాయింట్. మీరు ఉదాహరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇనానమస్ జరిగినాయి. ఇనానమస్ జరిగిందంటే ఏమైపోయింది వైసీపీకి? కొన్ని కొన్ని ఏరియాలో జరిగిన ఘటనలతో sixty forty percent thirty percent unanimous రాష్ట్ర వేలాలు అయినాయి ఇనానమస్లు. అన్నీ ఇట్లే చేశారు వాళ్ళు అన్నారు. కానీ మళ్ళీ టీవీ డిబేట్లో చూస్తే ఒక నాలుగైదు ప్రాంతాల్లో చూపిస్తారు. గొడవ జరిగింది నాలుగైదు ప్రాంతాలే, మిగతా చోట్ల మేనేజ్డ్.
ఓకే.
అంటే ఎందుకురా బాబు మేమే అధికారంలో ఉన్నాము ఎందుకు అని, ఇప్పుడు మీరు పోటీ అధికార పార్టీ, నేను ప్రతిపక్షం, పోటీ చేయడానికి వస్తాను, అశోక్ అనే ఆయనకి ఒక పది లక్షలు ఖర్చు అవుతుంది, ఆధారాలు లేవు, జరిగింది ఇదే అనుకుంటున్నా, ఆ పది లక్షలు ఖర్చు అవుతుంది, ఎట్లా పురుషోత్తం పోటీ అంటున్నాడు, నీకెట్ట పది లక్షలు ఎందుకు, ఆ పురుష ఆ పది లక్షలు మేనేజ్ చేసుకుని ఇద్దరు కలిసి ఎందుకు తంటాలు, మేము ఎట్లా గెలుస్తాం, నువ్వు గెలిచినా కూడా మేమే చేయాల్సిన పనులు, సర్దుకోరా బాబు, ఇట్లా సర్దుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
దట్టు ఇంకా నాలుగేండ్లు వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి సర్దుకునేది ఎక్కువ, సర్దుకునేది ఎక్కువ, అధికార పార్టీకి అనుకూలత సర్దుకు ఇవే జరిగినాయి.
అవును, ఆ టైంలో.
కానీ ఒక one percent two percent five percent అక్కడక్కడ జరిగిన అల్లర్లు ఉన్నాయి. మీరు ఆ సందర్భంగా డిబేట్లన్నీ చూడండి, ఒక పది పేర్లే వినిపిస్తాయి, మనుషుల పేర్లు కానీ ప్రాంతాల పేర్లు కానీ, కానీ వందల్లో వేలల్లో ఇనానమస్ అయినాయి. కానీ ఈ పది ప్లేస్లో జరిగినటువంటి పద్ధతులు ఆ వేలలకు కూడా అంటుకున్నాయి. జనం నమ్మినారు, అన్ని ఎట్లయింది నమ్మేస్తారు అంతే. ఇప్పుడు కూడా అంతే, రాష్ట్రం అంతా వాళ్ళు జస్ట్ వైసీపీతో ఉన్న బలహీనతలో వాళ్ళకున్న అవకాశాలు ఉపయోగించి అందులో చేర్చుకున్నారు. అవన్నీ కూడా ఈ ఖాతాలో పడిపోయింది.
అంటే ఇంకా అప్పుడేంటంటే ఇంకా మీడియా ఇంకొంచెం ప్రోయాక్టివ్నెస్గా ఉండేది. ఇప్పుడు ఇక్కడ చూపించడానికి చూపించలేదుగా. అసలు తిరుపతి కార్పొరేషన్ సంబంధించి నాకు మీడియా ఛానల్లో కనీసం గెలుచుకుందని బ్రేకింగ్ కూడా వేసినటువంటి పరిస్థితులు లేదు.
లేదు, కానీ ఒకటి యూట్యూబ్ మనలాంటి ఛానల్స్ వస్తాయి, ఫేస్బుక్లు ఉన్నాయి, సెల్ఫీ, వాటి ప్రధాన మీడియా పట్టించుకోకపోతే వాళ్ళని పట్టించుకోరు జనం.
అవును అవును.
కాబట్టి ఆ రోజులు పోయినాయి. వాళ్ళు రాబడి వాళ్ళు పట్టించుకోలేదంటే దీన్ని వాళ్ళని జనం పట్టించుకోరు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఈ మధ్య కాలంలో సాక్షి రేటింగ్ పెరిగింది ఈ తిరుపతి, ఎందుకంటే ఆడ తప్ప ఆడ చూపిరనేసి. అయితే మనలాంటి ఛానల్స్ వ్యూస్ అన్ని పెరిగినాయి.
<laughs>
ఎందుకు పెరిగినాయి? ఇదేమైనా చూపిస్తారని. ఎట్లే నాలుగు గంటల తర్వాత వాళ్ళు చూడడం అనేసి మనం చూస్తారు. కాబట్టి అది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఓకే.
కాబట్టి ఇక్కడ తిరుపతిలో కూడా నేను ఇంతకుముందు చెప్పాను, మీరు ఐదారు మంది నలుగురు కిడ్నాప్ అనే పేరుతో ఇంకో ఆయన హౌస్ ఏదో కన్స్ట్రక్షన్ శేఖర్ రెడ్డి ఐదు మందే, కానీ పదిహేడు నుంచి పద్దెనిమిది మంది ఐచ్ఛికంగా వెళ్ళారు. నేను నమ్ముతున్నా వైసీపీలో ఒప్పుకోరు. అది కూడా ఈ ఖాతాలో పడిపోయింది ఇప్పుడు.
ఓకే.
అంటే ఇంకో ఓపిక పట్టి అంటే కొన్ని ఘటనలు మొత్తానికి పూసుకుంటాయి. అది ఈరోజు తిరుపతిలో జరిగింది. అంటే ఒక రకంగా తెలుగుదేశం గెలిచి వైసీపీని వైసీ తెలుగుదేశం గెలిపించి టెక్నికల్ గా వైసీపీని రాజకీయం గెలిపించినారు. వైసీపీ ఓడిపోయి
అంటే సింపతి పెరిగిందిగా ఈ ఈ పాయింట్తో. ఓకే ఇలా జరిగిందని చెప్పి ఒక సింపతి కూడా క్రియేట్ అయింది వాళ్ళ మీద.
ఖచ్చితంగా వాళ్ళ పనే. ఇప్పుడు హిందూపురం ఇతర ప్రాంతాల్లో, ఇప్పుడు తిరుపతిలో కూడా పద్దెనిమిది మంది ఐచ్ఛికంగా వెళ్ళారు అనేది పక్కకు పోయింది కదా, పార్సెల్తో అన్ని ఎట్లా జరిగిందన్నా కదా. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇది రాజకీయంగా పెద్ద తప్పిదం చేసింది. సరే, ఇంకా ఆ పార్టీ ఏమనుకుంటుందో చూడాలి.